ఈరోజు sandra మీద మామిడికాయ పప్పు ప్రయోగం. హాయ్, ఈరోజు లంచ్ స్పెషల్ మనమే రెడీ చేస్తున్నాం అనమాట. శాండ్రాని కిచెన్లో కూడా రావద్దని చెప్పాను. లంచ్ కోసం మామిడికాయ పప్పు రెడీ చేస్తున్నాను. పుల్ల పుల్లటి మామిడికాయ కట్ చేసి పెట్టాను. రెగ్యులర్ మా పప్పు ఎట్లయితే చేస్తామో అట్లానే చేస్తూ దాంట్లో ఈ మామిడికాయని వేస్తారనమాట. అంతే, ఇంకేం లేదు. ఇంకంతా మీకు తెలిసిన ప్రాసెస్. కానీ రుచి ఎలా ఉందో sandra టేస్ట్ చేసి చెప్తుంది, చూద్దాం. పుల్లటి మామిడికాయ చూస్తానికి కొద్దిగా పసుపుగా ఉంది, మరి పుల్లగా ఉందో తీయగా ఉందో తెలియదు. నెక్స్ట్ చిన్నులపాయలు, చింతపండు, ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చిమిరకాయలు. ఈరోజు మన ఈ వంటకానికి కొలతలు లేవండి. సో కొలతలు లేకుండా నా కంటికి ఓకే సరిపోతుంది అని అనిపించినంత కొలతలు తీసుకొని చేస్తున్నాను. చూద్దాం మరి ఏమవుతుందో. నేను ఇంత పప్పు తీసుకున్నాను, ఎందుకంటే ఇవన్నీ ఇంత పప్పులోకి సరిపోతాయి అనుకుంటున్నాను. ఇది పచ్చిపప్ప కందిపప్ప? కందిపప్ప అనుకుంటా. చూద్దాం. మొత్తం అన్నీ వేసేసి వేసేసే తోసే నీళ్ళు కూడా పోసాను. ఎంత పోసాను తెలియదు. పైన వెజిటబుల్స్ అవన్నీ వేసాను కదా, అవన్నీ తేలేంత వరకు వేసాను అనమాట. ఇదిగోండి ఇట్లా అనమాట. ఓకే, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. వెజిటబుల్స్ అన్నీ పైకి తేలేంత వరకు నీళ్ళు పట్టాను అనమాట. ఈరోజు sandra మీద మామిడికాయ పప్పు ప్రయోగం. ఓ మర్చిపోయా, దీంట్లో ఉప్పు కారం వేయాలి కదా. ఓకే, ఉప్పు కారం ఒక టీ స్పూన్. ఓకే, నోమ సాల్ట్, కారం ఒక టీ స్పూన్, రెండు స్పూన్లు ఉప్పు. ఓకే, నేను ఇప్పుడు గిరా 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 తిప్పి ఓకే దీంట్లో పసుపు కూడా వేసాను అనమాట. లాస్ట్ మినిట్లో గుర్తొచ్చింది, పసుపు కూడా వేసాను. సో ఇప్పుడు దీన్ని ఎన్ని విజిల్ పెట్టాలి? ఒక రెండు whistles, three whistles, four whistles. పని చేస్తా, ఒక ఫైవ్ విజిల్స్ పెడతా, బాగా ఉడుకుతుంది. ఫైవ్ విజిల్స్ అయిపోయినాయి. రెండు ఫుల్లో పెట్టి చేశాను అండ్ సిమ్లో పెట్టి మూడు విజిల్స్ వెయిట్ చేశాను. ఫైవ్ విజిల్స్ అయిపోయినాయి. ఇప్పుడు దీని తర్వాత పోపేసి శాండ్రాకి సర్వ్ చేసి ఎలా ఉందో చూద్దాం. ఓకే, వావ్, పొగలు చూడండి ఎట్లా వస్తుందో. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. మామిడికాయ జీడి ఇంకా నోరు ఊరిపోతుంది నాకైతే. చూద్దాం శాండ్రాకి నచ్చుతుందో లేదో ఈ కొలత లేని పప్పు, మామిడికాయ పప్పు. పోసింగ్. Okay, relax. తిప్పు తిప్పు తిప్పు, నో కుక్కు కుక్కు కుక్కు. రే మామా మామిడి పప్పులా, ఏ మామా మామిడి పప్పులా. ఓకే, మామిడికాయ పప్పు రెడీ. వేడి వేడి మామిడికాయ పప్పు అన్నం ఎలా ఉందో చెప్పవా?
Thank you.
తినే ముందు ముందే చెప్తున్నాను నేను, ఓకేనా? నేను ఇది కొలతలేసి చేయలేదు, నాకు నచ్చినట్టు చేశాను. సో తిని జెన్యున్గా అని చెప్పు, బాగుంటే బాగుందని చెప్పు, బాగాలేతే బాగాలేదని చెప్పు.
టమాటా టమాటా వేసావా?
ఏరా టమాటా మామిడికాయ పప్పులో?
నేను వేయను, నాకు తెలీదు, నేనైతే వేయను.
ఓకే, పులుపు ఎక్కువైందా? బాగుందా బాగాలేదా? త్వరగా చెప్పు.
చాలా బాగుంది,
నిజంగా? ఏ నిజంగా చెప్పు, నిజంగా బాగుందా?
చాలా బాగుంది. Thank you so much.
Yes, welcome. ఇప్పుడు నేను కూడా తినేస్తాను. ఓకే, thank you. మామిడికాయ పప్పు. గో!